హలో హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసామండి. మన సబ్స్క్రైబర్స్ daily గా మీరు పూజ ఏ విధంగా చేసుకుంటారో వీడియో అప్లోడ్ చేయండి అని అడిగారండి. మీకోసం నేను వీడియో చేయడం అయితే జరిగింది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కంప్లీట్ పూజ విధానము మీకు బాగా అర్థమవుతుందండి. ఫస్ట్ అయితే పూజకి కావాల్సిన నింపుకున్న నీళ్ళండి సిద్ధం చేసుకున్నాను. పువ్వులు కూడా సిద్ధంగా పెట్టుకున్నాను. పూజ చేసేటప్పుడు నేలపైన ఎప్పుడు కూర్చోకూడదు కాబట్టి ఏదైనా ఒక క్లాత్ వేసుకొని కూర్చోవాలండి. రాగి చెంబుల్లోకి మనం తీసుకున్న నింపుకున్న నీళ్లు నింపుకోవాలి. ముందు మనం సిద్ధంగా తోముకొని పెట్టుకున్న ఈ పూజా సామాగ్రి అంతటి కూడా ఎక్కడవక్కడ సర్ది పెట్టుకోవాలండి. ఎక్కడ ఏం పెట్టాలనేవి అక్కడ పెట్టుకొని దీపపు కుందుల మీదకి కుంకుమ, పసుపు, ఇంకా జబాది పౌడర్ అండి. లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. సువాసన పరిమళమైన ఈ జబాది పౌడర్ని వేయడం వల్ల చాలా మంచిదండి దీపపు కుందుల్లోని. ఈ విధంగా పసుపు, కుంకుమ, జబాది పౌడర్లు ఈ దీపపు కుందుల్లో వేసుకోవాలండి. ఈ దీపపు కుందుల్లో ఏవైతే వేసుకున్నామో మనం నింపుకుండా నీళ్ళు తీసుకున్నాం కదా, రాగి చెంబుల్లో కూడా అదే విధంగా వేసుకోవాలి. ప్రతిరోజు దేవుడి సామాన్ని క్లీన్ చేయాలా అంటే చేసుకోవాలండి. ప్రతిరోజు మనం తిన్ని వస్తువులను ఏ విధంగా క్లీన్ చేసుకుంటున్నామో పూజ సామాగ్రిని కూడా అదే విధంగా క్లీన్ చేసుకోవాలండి. తడి ప్రమిదల్లోని దీపం పెట్టకూడదని ఇంతకు ముందే చెప్పాను. తోమనవన్నీ కూడా నీట్గా క్లాత్తో తుడిచేసుకుని ఎక్కడవక్కడ నీట్గా పెట్టుకున్న తర్వాతే మనము పూజను అనేది స్టార్ట్ చేయాలండి. ఈ రాగి చెంబుల్లోకి పసుపు, కుంకుమ, జబాది పౌడర్తో పాటు పువ్వులను కూడా వేసుకోవాలండి. పువ్వులు లేకపోతే మీ దగ్గర అక్షింతలు ఉంటే అక్షింతలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అవే పువ్వులను దీపపు కుందుల దగ్గర కూడా పెట్టాలండి. ముందు మనం దీపానికి నమస్కరించిన తర్వాత మనం పూజ స్టార్ట్ చేస్తాం కాబట్టి దీపానికి కూడా పువ్వులు సమర్పించాలండి. ఒక చెంబుతో నీళ్లు పూజా గదిలో పెట్టుకోవాలండి. ఇంకో చెంబుతో నీళ్లు మన సింహద్వారం ఉంటుంది కదండి, ఆ గుమ్మం దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. చూసిన వెంటనే ఎవరైనా వస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. గుమ్మం దగ్గర ప్రతిరోజు ఈ విధంగా నీళ్లు పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి మన ఇంటికి కూడాను. ఇప్పుడు నేను మన దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె యూస్ చేయొచ్చండి. కానీ తప్పనిసరిగా వీక్లో ఒక 2-3 సార్లు న్యాచురల్గా ఆడించుకునే నూనెను వాడడానికి ట్రై చేయండి. నేను ఇక్కడ కొబ్బరి నూనె, నువ్వుల నూనెని వాడుతానండి. వారానికి ఒక 2-3 సార్లు లేదా 4 సార్లు కూడా వాడతాను. మిగతా రోజులో నార్మల్ నూనె ఉంటుంది కదండి, దీపం ఆయిల్, అది యూస్ చేస్తాను. మీకు ఏవి స్పెషల్ డేస్ అనుకుంటే ఆ రోజుల్లోని కనీసం నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాం కదా, తర్వాత ఒత్తుల్ని ఈ విధంగా 2 ఒత్తుల్ని ఒకటిగా చేసి కుందుల్లోని వేసుకోవాలండి.
మనకు ఒత్తు బాగా కాలేటట్టు మొదటి విధంగా మెదుపుకొని పెట్టుకుంటే దీపం అనేది బాగా కాలుతుందండి. ఇంకొక ఒత్తు ఏకహారతి అండి. ఏదైనా సరే మనము ఈ ఏకహారతితోనే మనం చేస్తాం కాబట్టి దీన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఒక ఒత్తు వేసుకొని దీన్ని వెలిగించి దీంతోనే మనము పూజ అనేది స్టార్ట్ చేస్తామండి. దీపాన్ని వెలిగించేటప్పుడు మనము చదువుకోవాల్సిన ఒక మంత్రం అయితే ఉందండి. అది మీకు ఇప్పుడు నేను చెప్తాను, వినండి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే అని దీపానికి నమస్కారం చేసుకోవాలండి. ఇది ప్రతిరోజు చదివితే మీకు వచ్చేస్తుందండి. ఇది చదవడం మాకు రాదు అనుకుంటే మాత్రం ఓం దీపలక్ష్మియే నమః, దీపజ్యోతియే నమః, ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వరియే నమః, ఓం పార్వతీ పరమేశ్వరియే నమః అని నమస్కరించుకోండి. దీపంకి దండం పెట్టుకుంటే సరిపోతుందండి. మనం పెట్టే దీపంలోని దీపపు కుందులోని కింద ప్లేట్లోని ముగ్గురు దేవుళ్ళు కొలువై ఉంటారని మన పండితులు చెప్తున్నారండి. అందుకే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి, పార్వతీ పరమేశ్వరులకి, దీపలక్ష్మికి నమస్కరించుకున్న తర్వాతే పూజనైతే స్టార్ట్ చేయాలండి. తర్వాత గణేశుణ్ణి పూజించుకోవాలండి. విగ్రహం ఉంటే పర్వాలేదు, లేదంటే పటమైనా పర్వాలేదండి. పసుపు కుంకుమ వేసుకునేటప్పుడు ఒక మంత్రం అయితే చదువుకోవాలండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అనే మంత్రాన్ని గణేష దగ్గర చదువుకుంటూ మనం పూజనైతే చేసుకోవాలండి. పసుపు కుంకుమ పువ్వులు ఇంకా నైవేద్యం ధూపాన్ని సమర్పించి దండం పెట్టుకోవాలి. ఈ మంత్రం మాకు రాదు అనుకుంటే మాత్రం ఓం గణాధిపతియే నమః, ఓం గణాధిపతియే నమః, ఓం గం గణపతియే నమః అంటూ పూజ అయితే చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా గణేష్కి ధూపం సమర్పించాక నమస్కరించుకోవాలండి. ఏవైనా తప్పులుంటే క్షమించమని. తర్వాత మనము పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఈరోజు నేను మంగళవారం చేస్తున్నాను కాబట్టి ఆ ఆంజనేయ స్వామి వారిని, సుబ్రహ్మణ్యం స్వామి వారిని పూజిస్తున్నానండి. ఆంజనేయ స్వామిని పూజిస్తే రాముల వారిని కూడా పూజించాలి కాబట్టి స్వామి పైన కూడా పసుపు కుంకుమ వేసుకొని మనము జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః లేదా ఓం షణ్ముఖాయ నమః అంటూ మనం పూజ అయితే చేసుకోవాలండి. ఈ మంత్రాలను జపించడం వల్ల మనకి భక్తి భావన అనేది మనలోని ఉంటుందండి. మన మనసు ఎటు వెళ్ళకున్నా దేవుని పైనే ఉంటుందండి. శ్రద్ధ అనేది మనకి పూర్తిగా ఉంటుంది ఈ విధంగా మంత్రాలను జపిస్తూ పూజ చేయడం వల్ల. తర్వాత పువ్వులండి, ప్రతి ఒక్క దేవుని దగ్గర పువ్వులైతే సమర్పించుకోవాలి. మీ దగ్గర పువ్వులు లేనట్లయితే మనసులో ఆ దేవుళ్ళని స్మరించుకుంటూ అక్షింతలను వేసుకున్నా సరిపోతుందండి. మనం ఈ విధంగా పువ్వులు పెట్టినప్పుడు కూడా జై శ్రీరామ్, జై హనుమాన్, లేదా మీరు ఏ రోజైతే ప్రతిరోజు మనం పూజ అనేది చేసుకుంటాం కాబట్టి రోజుకొక దేవుడు ఉంటారు కాబట్టి ఆ దేవుణ్ణి మనసులో స్మరించుకుంటూ ఈ విధంగా పువ్వుల్ని సమర్పించుకుంటే చాలా మంచిదండి. ప్రతిరోజు నిత్యం దీపం పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. ఆ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు అనేవి ప్రవేశించవని మన పెద్దలు పండితులు ఎప్పుడో చెప్పిన మాటలేనండి ఇవన్నీ కూడాను.
చిన్నప్పటి నుంచి నాకు భక్తి భావన అంటే ఎక్కువేనండి, నాకు చాలా ఇష్టము. పెళ్ళయిన తర్వాత కూడా నేను అదే కంటిన్యూ చేస్తున్నానండి. పెళ్ళైన తర్వాత నుంచి ఇన్ని విధాలుగా మీరు పూజ చేస్తున్నారా అంటే కాదండి. ఫస్ట్ ఫస్ట్ నాకు ఇవన్నీ తెలియవండి. ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ నా పూజా విధానంలోని మార్పులు అనేవి చేసుకుంటూ వచ్చానండి. నేను ఇప్పుడైతే చేసిన పూజా విధానం అయితే ప్రతిరోజు ఈ విధంగానే చేసుకుంటానండి. ఇంకా ఆంజనేయ స్వామి వారికి అరటిపళ్ళు అంటే ప్రీతికరమైనవి కాబట్టి అరటిపళ్ళని సమర్పించుకుంటున్నానండి. ఇంట్లో ఉన్న పళ్ళను కూడా సమర్పించాను. ఇప్పుడు ఇందాకల మనము వినాయకుడికి ధూపం సమర్పించాం కదా, ఇప్పుడు మనము నైవేద్యం సమర్పించిన తర్వాత ధూపాన్ని కూడా సమర్పించాలండి. 2 అగరబత్తిని ఈ విధంగా మనము పూజించుకున్న దేవుళ్ళందరికీ ధూపాన్ని సమర్పించుకోవాలండి. దేవుళ్ళకి ధూపం అంటే చాలా ఇష్టమండి. ఈ ధూపం సరిపోదు అనుకుంటే సాంబ్రాణి గొడ్డ కూడా వెలిగించవచ్చండి. నేనైతే ప్రతిరోజు ఈ అగరబత్తి పుల్లలతో పాటు సాంబ్రాణి గొడ్డ ఉంటుంది కదండి, ధూప్ స్టిక్, దాన్ని కూడా వెలిగిస్తానండి. పూజా గది నిండుగా ధూపంతో ఉంటే చాలా మంచిదండి. మన ఇంట్లో కూడా ఆ ధూపం అనేది వస్తుంది కాబట్టి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. మనకు కూడా మంచి పాజిటివ్గా అనిపిస్తుందండి. ఇంట్లోని రోజు ఈ విధంగా ధూపం ఇంట్లోకి రావడం వలన మనకు కూడా చాలా మంచిదండి ఆ ధూపాన్ని పీల్చినా కూడాను. అందుకే నేను ప్రతిరోజు అగరబత్తితో పాటు ఈ సాంబ్రాణి గొడ్డలను కూడా వెలిగిస్తూ ఉంటానండి. సాంబ్రాణి నిప్పులపైన వెలిగిస్తే చాలా మంచిదండి. సిటీల్లో వాళ్ళకి అది అవ్వదు కాబట్టి ఇలాంటి సాంబ్రాణి గొడ్డలు మార్కెట్లో మనకు దొరుకుతున్నాయి కాబట్టి ఇవి వెలిగించుకున్నా సరే చాలా మంచిదండి. ఈ విధంగా సాంబ్రాణి గొడ్డతో కూడా ధూపాన్ని దేవుళ్ళందరికీ సమర్పించాక ఇక్కడ ఒకటి మనం చెప్పుకోవాలండి. మనం పెట్టిన నైవేద్యం మీద మనము కొంచెం నీళ్ళైతే చల్లాలండి. అంటే ఆ పళ్ళుని మనము శుభ్రం చేసి స్వామివారికి సమర్పించినట్లండి. అయితే ఇప్పుడు ఇక్కడ ధూపం దీపం నైవేద్యం సమర్పయామి, ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అని 3 సార్లు స్వామివారికి చూపించాలండి. తర్వాత ఆవాహయామి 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 అంటూ 3 సార్లు పిలిస్తేనే స్వామివారు వచ్చి చూసి వెళతారు అనేది పండితుల ద్వారా తెలుసుకున్నదేనండి. అప్పుడు మనము పూర్తిగా ధూపం దీపం నైవేద్యం సమర్పించినట్లు అవుతుందండి స్వామి అమ్మవార్లకి. ఆ తర్వాత లాస్ట్లో మనము కర్పూరం అండి. కర్పూరం ఇచ్చినప్పుడు మనకి వచ్చిన మంత్రాలు ఏమైనా చదువుకోవచ్చు, లేదంటే స్వామివారి నామాన్ని మనసులో తలుచుకుంటూ మన కోరికల్ని స్వామివారి ముందు చెప్పుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ఆంజనేయ స్వామికి నాకు వచ్చిన మంత్రాన్ని చదువుకుంటానండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కర్యం సాధ్య ప్రభో అనేది ఆంజనేయ స్వామి వారి మంత్రం అండి. చాలా మంచి మంత్రం అంట. నేను ప్రతి మంగళవారము ఈ విధంగా చదువుకుంటానండి.
కర్పూరం నీరాజనం సమర్పయామి, కర్పూరం నీరాజనం సమర్పయామి, కర్పూరం నీరాజనం సమర్పయామి అంటూ 3 సార్లు హారతిని స్వామివారికి సమర్పించాలండి. ఇంకా లాస్ట్లో లేచిన తర్వాత ఆత్మ ప్రదర్శనం సమర్పయామి, ఆత్మ ప్రదర్శనం సమర్పయామి, ఆత్మ ప్రదర్శనం సమర్పయామి అంటూ 3 సార్లు తిరగాలండి కుడి చేతి వైపు. తర్వాత మోకాళ్ళ మీద అండి, ఆడవాళ్ళు అయితే మోకాళ్ళ మీద ఒంగొని దండం పెట్టాలి స్వామి అమ్మవార్లకు. మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకోవాలండి, తిన్నగా పడుకుని నమస్కరించుకోవాలి. లాస్ట్లో మనం ఒక చెప్పుకోవాల్సింది ఏంటంటే, తండ్రి పూజలోని ఏ విధంగా తప్పులున్నా ఒప్పులున్నా క్షమించమని మన్నించమని వేడుకోవాలండి. అందరికీ అన్నీ తెలియవు కదండి. ఏదో ఒక చిన్న విషయంలోని చిన్న పొరపాటు జరిగినా సరే క్షమించమని వేడుకొని ఆ స్వామి అమ్మవార్లకు నమస్కరించుకొని పూజనైతే ముగించాలండి. ఈ విధంగా ప్రతిరోజు పూజనైతే నేను చేసుకుంటానండి. అందరూ నాలాగా చేయమని అనను, చేస్తే మంచిదని అంటానండి. నేను నా స్వతహాగా చేసుకునే పూజ అయితే కాదండి, పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకొని నేను ప్రతిరోజు ఈ విధంగా చేసుకుంటానండి. పూజ అయితే ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఈరోజు మంగళవారం కాబట్టి మీకు ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశానండి. గుమ్మం దగ్గర కూడా చిన్న పూజ అయితే చేసుకుంటానండి. దానికైతే పసుపు కుంకుమ ఇంకా అక్కడ కావాల్సినవి పట్టుకొని వెళ్తున్నానండి. ఏకహారతిని కూడా పట్టుకెళ్తున్నాను. అది ఒకవేళ కొండెక్కినట్లయితే అగ్గిపెట్టుతోనే సాంబ్రాణి గొడని వెలిగిస్తానండి. ఇప్పుడు ఆ గుమ్మం అంటే గౌరీదేవి అండి, సాక్షాత్తు ఆ మంగళగౌరీ దేవి అండి. గుమ్మం మీద మనం ఎప్పుడైనా పొరపాటును కూడా ఏదైనా తప్పు చేసినట్లయితే క్షమించమని కూడా ఈ రూపంలోని మనము వేడుకోవచ్చండి. ఈ విధంగా పసుపు కుంకుమ ఇంకా పువ్వులు పెట్టుకొని ఆ గౌరీదేవికి నమస్కరించుకోవాలండి. ఓం శ్రీమాత్రే నమః అంటూ పూజ చేస్తే చాలా మంచిదండి. ఇంకా గుమ్మం దగ్గర ప్లేటు ఈ విధంగా ప్రమిదను పెట్టుకొని బెల్లాన్ని సమర్పించానండి నైవేద్యం కింద. ఈ ధూపం కూడా సమర్పిస్తున్నాను. చాలా వరకు దీపం పెడతారండి, నేనైతే దీపం పెట్టలేదు. రానున్న రోజుల్లో పెడదామని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ధూపం నైవేద్యంని పసుపు కుంకుమ పువ్వుల్ని సమర్పిస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు ఉంటారండి, దీపం పెడితే వాళ్ళు ఎక్కడ తొక్కేస్తారని భయం అండి నాకు. వాళ్ళు కొంచెం పెద్ద అయితే పర్వాలేదు కదా, అప్పుడు చేసుకోవచ్చని నేను ప్రస్తుతానికి ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నానండి. ఇదండి ప్రతిరోజు నేను చేసుకునే నిత్య పూజా విధానం అండి. మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మేము తీసుకున్న కొత్త ఇంటిలో మొదటి పూజ వీడియో అండి, మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. కొత్తగా పూజ మొదలు పెట్టే వారికి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో పూజను చేసుకుంటూ ఉంటారండి. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఇక్కడ మీరు చేయవలసిందల్లా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching.